స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా వనపర్తి జిల్లాలో యూనియన్ బ్యాంక్ సెర్ప్ సంయుక్త ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించారు. పచ్చదనం పరిశుభ్రతం అనే కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ కవర్ వద్దు, పచ్చదనం వద్దంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో యూనియన్ బ్యాంకు ఉద్యోగులు, సెర్పు ఉద్యోగులు, జానపద కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా నమస్కారం అండి. యూనియన్ బ్యాంకు మరియు మన మెప్మా వాళ్ళ తరపు నుంచి ఇవాళ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ గంట ఈ ప్రోగ్రాంలో మేము పచ్చదనం పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం కోసం మన రాజీవ్ చౌక్ పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర నుంచి మన అంబేద్కర్ చౌక్ వరకు కూడా ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనకున్న సారవంతమైన భూములన్నింటిని కూడా ఈ ప్లాస్టిక్ డంప్ చేసేసి దేనికి పనికి రాకుండా ఉత్తరోత్తర మనకేంటంటే కనీసం పంట పండించుకోవడానికి కూడా భూమి వెతుక్కొని ఈ ప్లాస్టిక్ డంప్ యార్డుల కోసమే చూసుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ప్లాస్టిక్ వాడకుండా మన ఇంటి చుట్టుపక్కల పరిసరంగా పెట్టుకొని చీడాపీడ మన ఇంటికి చేరకుండా మన పర్యావరణాన్ని రక్షించుకుంటూ మనల్ని మనం రక్షించుకుంటూ ఉండేదానికోసం అనేసి ఈ అవగాహన సదస్సు క్యాంపెయిన్ మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము. సో ఇందులో భాగంగా మాకు మెప్మా వారి తరపు నుంచి అట్లే యూత్ స్పోర్ట్స్ తరపు నుంచి సుధీర్ రెడ్డి గారు వీళ్ళందరి సహకారం కూడా ఇచ్చిన దానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పట్టణ ప్రజలు కూడా మళ్ళీ ఒకసారి పునరాలోచించుకొని మన ఇంటిని ఎంత శుభ్రంగా, మన ఒంటిని ఎంత శుభ్రంగా ప్రతిరోజు స్నానం చేస్తామో అదేవిధంగా ఇంటిని ఎంత ఉంచుకుంటామో అదేవిధంగా మన పరిసరాలను కూడా ఉంచుకునేదానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాలా. అందరూ కలిసి చేస్తేనే ఈ క్లీన్ పచ్చదనం అనేది వస్తుంది తప్ప ఏ ఒక్కరో ఇద్దరో ఒక చిన్న ర్యాలీ ద్వారానో రాదు. కాబట్టి దీన్ని గమనించి మీరందరూ కూడా ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించి చేస్తేనే మనం దీన్ని పూర్తి స్థాయిలో కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం
పచ్చదనం, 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 పచ్చదనం. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు.
పచ్చదనం, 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 ప్లాస్టిక్ కవర్ వాడకు.